ఈ న్యూ బస్ స్టేషన్ చౌరస్తాలో ఉన్న విలువైనటువంటి యొక్క ప్రభుత్వ మున్సిపల్ స్థలం ఏదైతే survey number one thirty eight, అందులోని ఇరవై గుంటలు ఏదైతుందో నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రాంతంలో అప్పుడు జగిత్యాల పట్టణంలో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏవి కూడా అందుబాటులో లేకపోవడంతో కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయుటకు ఈ స్థలం కిబాలా ద్వారా కేటాయింపు చేయబడ్డట్టు దారం వీరమల్లయ్య గారు ఏదైతుందో ఈ భూమిని స్వాధీనంలో తీసుకోవడం జరిగింది. సరే, దానికి సంబంధించి తదుపరి కాలంలో ఏ విధంగా మార్పులు జరిగినాయో, వాస్తవం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్కు మాత్రమే కేటాయింపు చేయబడ్డట్టు యొక్క స్థలము పెట్రోల్, డీజిల్, కిరోసిన్ కు సంబంధం లేకుండా వీళ్ళు పెట్రోల్, డీజిల్, కిరోసిన్ కేవలం నాలుగు గుంటలు మాత్రమే వాడుతూ మిగిలిన పదహారు గుంటలు ఏదైతుందో ఇతర వాణిజ్య అవసరాలకు దాన్ని వాడటం, క్రయ విక్రయాలు చేయటం, ఇదంతా చట్ట విరుద్ధం. అంటే మున్సిపాలిటీ ఏ నియమ నిబంధనలతో ఏదైతే భూమి కేటాయింపు చేయడం జరిగిందో ఆ నియమ నిబంధనలన్నీ ఉల్లంఘించి చట్ట విరుద్ధంగా చర్యలు చేపడుతుంటే అప్పుడు నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రాంతంలో నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రాంతంలో దయచేసి బాల వీరేశం గారి ఆధ్వర్యం లోపల ఒక సబ్ కమిటీ వేసింది. ఆ బాల వీరేశం సబ్ కమిటీ ఏదైతుందో ఈ కేటాయింపు పరిశీలన ఈ అంశాన్ని మొత్తం విచారణ చేసి మున్సిపాలిటీకి నివేదించే విధంగా ఇప్పుడు ఆ బాల వీరేశం గారి కమిటీ ఏదైతే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఈ పరిశీలన విచారణ చేయడం జరిగిందో అప్పుడు ఈ దారం వీరమల్లయ్య గారు జీవించి ఉన్నారు. He was alive, జీవించి ఉన్నారు. ఆ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎప్పుడైతే బాల వీరేశం గారు ఈ అంశాన్ని పరిశీలించడం, విచారణ చేపట్టడం జరిగిందో ఆ సందర్భంగా దారం వీరమల్లయ్య గారు ఏదైతే ఉన్నదో ఆ సంబంధిత డాక్యుమెంటే ఆ కమిటీకి ప్రజెంట్ చేయవలసి ఉంది, దాఖలు చేయవలసి ఉంది నిర్ధారించుకోవటానికి. కానీ వారు ఏదైతుందో అది చేయలేదు. కేవలం దరఖాస్తు ఓరల్ అంతే తప్ప ఏదైతుందో ఈ కిబాలా డాక్యుమెంట్ అనేది ఏదైతుందో వారు తెరపైకి తేలేదు.
సరే, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు he was alive. Seventy five తదుపరి వారు స్వర్గస్థులు కావటం, డెబ్బై తదుపరి వారు స్వర్గస్థులు కావటం, డెబ్బై ఐదు వరకు వారి జీవితకాలంలో ఎప్పుడు కూడా ఈ కిబాలా డాక్యుమెంట్ దేని ఆధారంగా వారికి భూమి కేటాయింపు చేయడం జరిగిందని చెప్పని పేర్కొంటున్నారో దాన్ని మా తెర మీ తెరపైకి తేలే. అంటే నైన్టీన్ కూడా మా దగ్గరికి వచ్చిండ్రు, you would approach the government అని చెప్పని ఆ రిట్లో ఏదైతుందో ఆ వన్ ఫోర్ జీరో రెజల్యూషన్ అది కొనసాగుతుంది, ప్రభుత్వమే నిర్ణయం తీసుకునేంత వరకు అని చెప్పని పేర్కొన్నారు. ఈ యాజమాన్యపు హక్కులకు సంబంధించి యాజమాన్యపు హక్కులకు సంబంధించి ఇదే మంచాల కృష్ణ గారు మరి ఇతరులు ఏదైతే ఈ రిట్లో పోయిండ్రో, ఈ కిబాలా ద్వారా మీరు ఇక్కడ రిట్లో నేను నిర్ధారించలేను, మీరు సివిల్ కోర్టులో తీర్చుకోండి యాజమాన్యపు హక్కులు అని చెప్పని పేర్కొన్నారు. It was in October two thousand eight, I believe, October two thousand eight. ఇంతవరకు నా నోటీసులో ఉండే నేను నిన్నటి వరకు నేను ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక ప్రజాప్రతినిధిగా అనుకోండి, నిర్ధారణ చేసుకోవాలి కదా. వాళ్ళు ఎప్పుడు కూడా యాజమాన్య హక్కుల గురించి మున్సిపాలిటీపై దావా వేయలే, యాజమాన్య హక్కుల గురించి ఎప్పుడు కూడా వాళ్ళు ప్రయత్నం చేయలే. వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ఇవాళ ఇంట్లోనే కబ్జా ఉన్నా నా కబ్జా ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, అది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అని చెప్పి నాకు పేర్కొన్నాను. This English translated copy, this is English translated copy. వీళ్ళు మున్సిపాలిటీలో కూడా ఉన్నది ఇది. Document is said to be executed in nineteen fifty two. Document is said to be executed in nineteen fifty two. ఇది మాత్రం ఏదైతుందో certificate granted by the municipality Jagtial, Karimnagar district, dated July nineteen fifty eight. ఇందులో స్పెసిఫిక్ ఏదైతుందో purpose of grant of land, purpose of grant of land ఇది మీకు ఇచ్చి నేను మళ్ళీ కాపీ ఇవ్వమంటే కూడా ఇస్తాను నేను. For the construction of shed for petrol and kerosene oil, fifth column, purpose of grant of land for the construction of shed for petrol and kerosene oil purpose.
సరే, వారు ఏదైతుందో ఈ డీవియేషన్స్ ఇవన్నీ పరిగణన తీసుకొని కేవలం నాలుగు గుంటలు మాత్రమే ఇవాళ ఈ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ వాడుతున్నాం, వీళ్ళ పదహారు గుంటలు ఏదైతుందో ఇతరత్ర వాణిజ్య అవసరాలు వినియోగిస్తున్నారని చెప్పని వాళ్ళ ఎవిక్షన్కు డిస్పోజిషన్కు ఇప్పుడు సంథింగ్ నోటీసులు ఇవ్వడం జరిగినట్టు. దానిపైన సివిల్ సూట్స్ తదుపరి హైకోర్టు పోయింది. హైకోర్టు ఏదైతుందో first writ petition sixteen twenty three of two thousand five two sixty four two thousand five W P eighteen two ninety eight ఇవన్నీ నిన్న పేర్కొని నాలుగు రిట్స్ చేస్తే ఆ రిట్స్ అలో చేసి చేసి ఆ resolution one forty zero one four zero దాన్ని రద్దు చేయాలి అని అంటే ప్రభుత్వానికి నివేదించాలి. ఇప్పుడు మున్సిపాలిటీ ఏదైనా తీర్మానం చేస్తే మీకు అందరూ తెలిసే, ఆ తీర్మానం రద్దు చేసే అధికారం ఇవాళ కలెక్టర్కి ఇచ్చే చట్టం ద్వారా. అప్పుడు ప్రభుత్వానికి ఉన్నది దాని ఆ తీర్మానాన్ని రద్దు చేయాలంటే ప్రభుత్వానికి రిట్స్ అలో చేసి ఇక్కడ అప్పీల్ ఏమన్నది, ఏ సింగిల్ జడ్జి యాజమాన్య హక్కుల నిర్ధారణ ఇది హైకోర్టు సాధ్యం కాదు అని మీరు రిట్ అలో చేసిండ్రో you would dismiss it అని చెప్పాను. అది మీరు పదిహేను పదహారు చదవండి నాకు దయచేసి, మీకు ఇచ్చిన దానిలో పారా పదిహేను పదహారు పారా పదిహేను పదహారు
అవును చూసిన సార్. ఉమ్.
పారా పదిహేను పదహారు
అవును సార్, ఉన్నది ఉన్నది చూసిన
సిక్స్టీన్త్ క్లియర్గా మంచి, ఫిఫ్టీన్త్ ఏమో కోర్టుకు హైకోర్టుకు పరిధి లేదు, సివిల్ కోర్టు పోవాలని చెప్పని. పదహారులో ఏదైతే ఉన్నదో having so observed, it may not be proper for the learned judge to put on record the personal views as regards genuineness of the document. It is to be further seen that, however, the learned judge had observed that the impugned resolution cannot be subject matter of writ petition and question of title cannot be gone into in a writ petition. It was further held that if so advised, the writ petitioner may approach the government. It was further held that if so advised, the writ petitioner may approach the government or file suit for declaration of title. ఆడ సింగిల్ జడ్జ్ అన్నది కూడా అని ఆయన ఏం చేసిండు, రిట్ అలో చేసి. ఈడ రిట్ అప్పీల్ ఏమంటారు డివిజన్ బెంచ్, మీరు ఎప్పుడైతే హైకోర్టుగా టైటిల్ డిసైడ్ చేసే అధికారం లేదని చెప్పని అంటున్నారో you would not have dismiss it, dismiss చేయవలసింది కాదు అని వారు అన్నారు. అంతే. అల్టిమేట్గా ఇప్పుడు రిట్ అప్పీల్లో నిన్న ఇవన్నీ డిస్కస్ చేస్తూ ఒకటి వారు కృష్ణ గారు పేర్కొన్నట్టు ఏదైతున్నదో ఈ లాస్ట్ పారా నైన్టీన్ దయచేసి, last para nineteen, in the result in the result pursuant to setting aside the set aside of the resolution number one four zero, అంటే వన్ ఫోర్ జీరో సెట్ అసైడ్ చేస్తూ అంటే దాని అమలు ఏదైతుందో నిలిపివేస్తూ
అవును.
Municipal the writ petitioners shall continue in possession అంటే వాళ్ళు కొనసాగుతారు, వాళ్ళు కొనసాగుతారు అని అంటుంది ఇక్కడ, ధృవీకరిస్తుంది. నేను నేను కూడా వాళ్ళు కబ్జాలు ఉన్నారని చెప్పాను, కానీ లేరు అని చెప్పి అనలేదు. నేను కూడా వాళ్ళు కబ్జాలు ఉన్నారని చెప్పాను, వాళ్ళు ఆక్రమణ ఉన్నారని చెప్పాను నేను, వాళ్ళు ఆక్రమణ ఉన్నారని చెప్పాను నేను, దాన్ని చట్టపరంగా తొలగించాలని చెప్పాను నేను. నా నా పిటి నా రిప్రజెంటేషన్లో కూడా హైడ్రా పరిధి ఉంటే వేరుంటుండే, హైడ్రా పరిధి ఉంటే కూడా take an action on their own. కానీ మనకు కొద్దిమంది హైడ్రాను తప్పుపడుతుండ్రు, కానీ కొద్దిమంది ఈ ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణలో హైడ్రా కావాలని కోరుకుంటున్నారు. నేను కూడా హైడ్రా ఎప్పుడో ఇంట్రడ్యూస్ చేయబడడం జరిగిందో నేను రిప్రజెంటేషన్ రాసి సీఎం గారికి లేఖ రాసింది. I went on record. మీరు హైడ్రా పరిధి కేవలం జిహెచ్ఎంసీకే పరిమితి చేస్తున్నారు, దాన్ని మొత్తం రాష్ట్రం విస్తరింప చేయండి. ప్రధానంగా చెరువులు, కుంటలు, ఇరిగేషన్ ట్యాంక్స్ అన్ని కూడా కబ్జా గురవుతున్నాయి. ప్రధానంగా ఇరిగేషన్ ట్యాంక్స్ అన్ని కూడా చెరువులు, కుంటలు కబ్జా గురవుతున్నాయి. ఎక్కడ బఫర్ జోన్ మెయింటైన్ అయితే లేదు. ఇటువంటి దురాక్రమణలన్నీ తొలగించబడాలంటే హైడ్రా లాంటిది వస్తేనే కానీ తొలగించబడదు. ఇప్పుడు రైతులకి ఏం కావాలి? భూ భూగర్భ జల మట్టం పెరిగి రావాలి. భూగర్భ జల మట్టం పెరిగి రావడం చెరువులు, కుంటలు, తటాకాలు ఏదైతుందో ఆ విస్తీర్ణత తగ్గకూడదు, ఆక్రమణ గురి కావద్దు. ఇలా ఫిషర్మెన్ ఉన్నారు, చేపల వృత్తిపై ఆధారపడే వాళ్ళు, వాళ్ళు గంగపుత్రులే కానీ ముదిరాజులే కానీ, వాళ్ళ చెరువులు, కుంటలు, తటాకాలు ఏదైతుందో నీళ్లతో జలాశయాలు కళకళలాడితే నిండి ఉంటే వాళ్ళు చేపలు పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆక్రమణకు గురవుతున్నాయి. మీరు ఈ హైడ్రా జిల్లాను విస్తరణ చేస్తే బాగుంటుంది. ఇవాళ ప్రభుత్వ స్థలాలు కూడా కబ్జాలకు గురవుతున్నాయి. ఇవన్నీ కూడా నేను పేర్కొన్నాను. సరే, ఇక్కడ రిట్ అపీల్లో డివిజన్ బెంచ్ ఏదైతే ఉన్నదో ఈ రెండు అంశాలు వారు పేర్కొన్నట్టు ఏదైతే ఉందో, వారు కృష్ణ గారు ఇచ్చిన ప్రెస్ నోట్ ఏదైతే ఉన్నదో అది దానిలో ఈ ఆయన ఇచ్చిన నోటు మట్టుకు ఏదైతే ఉన్నదో ఈ resolution number one four zero అమలు నిలిపివేస్తున్నట్టు, మున్సిపాలిటీ చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు. ఇదేమన్నాడు? The writ petitioners, last two lines దయచేసి, the writ petitioner shall continue in possession, వాళ్ళు కబ్జాలో కొనసాగుతారు. నేను కూడా అంటున్నా, until the above questions of fact are decided in an appropriate court of law or in any remedy available to the second respondent. Second respondent is the municipal authority. Appropriate court ద్వారా లీగల్గా లేక ఇంకా ఇతరత్ర ఉన్న అవకాశాలు వినియోగించి చర్యలు చేపట్టేంత వరకు వాళ్ళు కొనసాగుతారు అన్నారు.
అదేమన్నది మున్సిపాలిటీ అధికారాలను ఏదైతుందో నియంత్రిస్తలేదు. రిట్ అప్పీల్లో ఎక్కడ కూడా రిట్ అప్పీల్లో ఎక్కడ కూడా ఈ ఆక్రమణకు గురవుతున్నటువంటి ఒక మున్సిపల్ స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి కొరకు ఏదైతుందో ఎక్కడ కూడా మున్సిపల్ యొక్క అధికారాలను నియంత్రిస్తలేదు. ఏదైనా ఏదైతుందో ఇక దాన్ని ఇప్పుడు మూమెంట్ చేస్తుంటే అది వస్తుంది. ఇప్పుడు ఏదైతుందో వాస్తవం వాస్తవమే, వాస్తవం వాస్తవమే,
సార్ I have
వాస్తవాన్ని ఎవరం కూడా ఏదైతుందో ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు.
sir నాదొక ప్రశ్న సార్.
రెండు వేల ఎనిమిదిలో
సార్
చెప్పా చెప్పాలి ఏ ఎన్నన్నాడు ఉంది
సార్ నాదొక ప్రశ్న సార్. అయితే సార్ ఏంటంటే ఇంతకుముందు రామాలయం పక్కన ఒక భూమి ఆక్రమణకు గురైంది. అప్పుడు జెండాలు వ్యవస్థ తీసుకొని రెవెన్యూ యంత్రాంగం ముందుకు రానప్పుడు మీరు జెండాలు తీసుకొచ్చి దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకో ఆక్రమణ గురి కాకుండా కాపాడింది. ఇప్పుడు మున్సిపల్ కనుక యాక్షన్ తీసుకోకపోతే అట్లాంటిది ఏమన్నా కార్యాచరణ ఉండబోతుందా
చూద్దాం ఏం చేస్తాము,
సార్?
చూద్దాం ఏం చేస్తావు, చూస్తావు కదా నువ్వు, నువ్వు చేస్తావు కదా నాయన, నువ్వు ఉంటావు, నువ్వు పోతావా?
సార్ సార్ నర్సింగ్పూర్ భూములు లాగా ఇనిషియేట్ తీసుకుంది సార్. సార్ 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 అట్లాంటి అదే
అరే నాన్న, నేనేమంటున్నా, ఒక ప్రజాప్రతినిధిగా
సార్
నేను ఎంతమందితో కంటైనా కానీ ఇక్కడికి ఎంట్రీ ఇచ్చినట్టయితే దాన్ని నిలువరింప చేయలేదు. డెఫినెట్లీ అలొకేషన్ జెన్యూనిటీ ఉన్నది, కానీ ఏదైతుందో ఆ ఎంట్రీ ఒకసారి ఆరంభమైతే దాన్ని నిలువరింప చేయలేం, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పని నేను ఒక అంబేద్కర్ భవన్కి ఏదైతే ఇరవై మూడు గుంటలు నేను ప్రతిపాదించాను. ఇవాళ మంచి డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ వచ్చింది, ఎస్పీ గారి కార్యాలయం వచ్చింది, వివిధ జిల్లా స్థాయి కార్యాలయాలు వచ్చినాయి, ప్రభుత్వ ఆసుపత్రి వచ్చింది, టీచింగ్ హాస్పిటల్, గ్రంథాలయం,
మంచి మంచి గ్రంథాలయం వచ్చింది సార్.
Nursing college,
nursing college, one thirty two sub station, ఇవన్నీ వచ్చినాయి.
senior part office.
మరి మంచిదే కదా. నేను నా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితంలో నాకు తృప్తినిచ్చేటి ఇవి. నా నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితంలో తృప్తినిచ్చేటి అంటున్నాను నేను.
అప్పుడంటే కొంచెం విపక్షం ఉన్నారు కానీ ఇప్పుడు స్వపక్షం ఉన్నారు కాబట్టి ఏం ఇబ్బందులు ఉంటాయని
పక్షము అనేది ఒకటి బాబు, ప్రతిపక్షము పాలక పక్షం అనేది కాదు. నేను పాలక పక్షము ప్రతిపక్షం ఎప్పుడు భావించిన ప్రజాపక్షం అనుకున్నాను. నేను ప్రజాపక్షం అనుకున్నాను.
రెండు వేల ఎనిమిది
వీళ్ళ అధికార పార్టీ అయినంత మాత్రాన ప్రజా సమస్యలను ప్రభుత్వాన్ని నివేదించడం లోపల మనం జంకవలసిన అవసరం లేదు. ఒక బాధ్యత గల పౌరుడు, ఇప్పుడు కోర్టులో ఇష్యూ వచ్చింది. నేను యాజ్ అన్ అపోజిషన్ మెంబర్ నేను చాలా సందర్భాల్లో మాట్లాడింది. మరి ఇవాళ నేను సైలెంట్ ఉండమంటున్నాను.
సార్ ఏదైనా
వీళ్ళు ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు ఉన్నారు, నిరుద్యోగ యువత ఉన్నది, విద్యార్థులు ఉన్నారు, రైతాంగాన్ని మనం మక్కలు ఏదైతుందో పద్దెనిమిది క్వింటల్ సీలింగ్ ఉన్నది.
అవును సార్.
దాంతో ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారు, మూడు కనీసం ముప్పై క్వింటాలను కొనుగోలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తోడ్పడాలి. కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఏదైతుందో ఈ అమెరికాతోని చర్చలు కొనసాగుతున్నట్టు తెలిసి వచ్చింది ఫుడ్ గ్రెయిన్ ఇంపోర్ట్ కొరకు.
అవును సార్.
ఒకవేళ మొక్కజొన్న కానీ ఇంపోర్ట్ అయినట్టయితే అసలు మన మొక్కజొన్న ఉత్పత్తి అనేది, సాగు అనేది మరి ఏమిటో తెలియదు. దాన్ని నేను తుమ్మల నాగేశ్వరరావు గారు అనుభవం గల మంత్రి, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రులు, ఈ himself is a farmer. Tummala Nageswararao గారు వారు స్వయంగా రైతు, రైతు ఒక మంత్రిగానే కాకుండా ఒక రైతుగా సమస్యలు గుర్తిరిగినాడు కాబట్టి ఇలా కేంద్ర ప్రభుత్వం ఏ పరిస్థితులు కూడా మొక్కజొన్న దిగుమతి అనే సమస్య ఉత్పన్నం కాకుండా చూడాలి. నేను వారి దృష్టి తీసుకున్న అది కానీ ముప్పై కింటల కొనుగోలు కానీ ఎస్ డెఫినెట్లీ పాలక పక్షం అంటే కొంత అంటే
ఇండస్ట్రీ నాయకులు.
కొంత ఆలోచన చేయాల్సి వస్తుంది. బట్ నేనైతే మాత్రం సరే అది ఉన్నది బాధ్యత, నేను ప్రజాపక్షంగా భావిస్తాను,
అంతే సార్. నర్సింగ్పూర్ భూముల విషయంలో కూడా అట్లే ఉన్నారు. మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీరు ఎక్కడ Yes sir.
ప్రజాపక్షంగా భావిస్తాను. Thank
bench మున్సిపల్కు ఆధీనం చేసుకోవాలన్నట్టుగా తీర్పునిచ్చిందని చెప్పారు కదా. కాబట్టి దాని తర్వాత మున్సిపల్ మళ్ళీ కోర్టుకు ఎందుకు పోలేకపోయింది? అసలు కోర్టులో ఈ కేసు ఇప్పుడు ఉందా లేదా సార్?
నాకు తెలిసినంత ఒకటి బాబు, నాకు తెలిసినంత వరకు కోర్టులో ఉన్నట్టయితే నాకు తెలియదు బాబు.
మున్సిపల్ తరఫున
నేను నా నాకున్న నోటీస్ నిన్నటి వరకు ఏదైతుందో ఆ రిట్ నేను ఫైనల్ అనుకున్నాను నిన్నటి వరకు. నేను మిత్రుడు కృష్ణ గారు ఏది ఏ విధమైనటువంటి ఆస్కారం ఇయ్యలే, ఏ విధమైన ఆస్కారం ఇయ్యలే.
లేదు కానీ
వాళ్ళు ఓన్లీ వాళ్ళ ఆక్రమణ స్వాధీనం, అది పర్మిసివ్ పొసెషనా అడ్వర్స్ పొసెషనా it is to be discuss.
ఇప్పుడు మళ్ళీ కోర్టుకు పోయే అవకాశం ఉంటుందా మున్సిపల్?
కోర్టు కాదు ఇప్పుడు వీళ్ళు ముందు ఏం చేయాలి, తప్పనిసరి పోవాల్సిందే కదండి. మరి వీళ్ళు కోర్టు ఏదైతే సారీ మున్సిపల్ ఏదైతుందో మరి గవర్నమెంట్కు ఉన్న అధికారాలు ముందు పరిశీలిస్తారు, ప్రభుత్వానికి ఉన్న అధికారాలు పరిశీలిస్తారు. Without going to court, Hari గారు Hari without going to court వాళ్ళ యాజమాన్య హక్కులు లేవు కాబట్టి ఇప్పుడు హైడ్రా అలాంటిది ఉన్నది.
విమర్శలకు ఫలితం దొరుకుతుంది అంటారా?
ఇప్పుడు ఈ ఆరోపణ ఎమ్మెల్యే గారు మీకు చేస్తలేను నేను.
దాని
మీరు దయచేసి ఏదైతున్నదో is the total subject is going between the encroachers, కబ్జాదారులకు మధ్య పోతుంది తప్ప నడు ఎమ్మెల్యే గారి ఇది ఆయనది కూడా బాధ్యత వీళ్ళు తొలగించడం.
మళ్ళా controversy.
అది చేస్తారని అనుకుంటారా మీరు?
It's hundred percent ఆయన బాధ్యత గల ప్రజాప్రతినిధి. Why not?
ఆయన కూడా అన్నాడు సార్.
నిన్న అన్నారు.
Yes definitely ఆయన కూడా ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి.
ఆయన కూడా అన్నాడు.
చేస్తారు చేస్తారు,
హండ్రెడ్ పర్సెంట్
చేయాలి ఖచ్చితంగా చేయాలి అని చెప్పి.
హండ్రెడ్ పర్సెంట్ అట్లా మనం భిన్నంగా ఎందుకు ఆలోచిద్దామే? సందర్భం సమయం వచ్చినప్పుడు ఏమిటో చూద్దాం, కానీ మనం ఇప్పుడే నెగిటివ్ అప్రోచ్ ఎందుకు? Thank you. అంత మీరు చూడలేదు, మిమ్మల్ని గమనించలేదు అట్లా.
ఏది సార్?
సరే.